నమస్కారం క్వెస్టర్స్. మన ఈరోజు ప్రయాణం ప్రతిరోజూ మనం చేసే ఒక చిన్న నిర్ణయంతో మొదలవుతుంది. కానీ నిజానికి ఇది కేవలం బట్టల ఎంపిక మాత్రమే కాదు. దీని వెనక అసలైన ఫిజిక్స్ దాగుంది. ప్రతిరోజూ పొద్దున్నే మీరు వేసుకునే బట్టలు సూర్యుడితో మీ శరీరం ఎలా స్పందిస్తుందో నిర్ణయిస్తాయి. మీరు దీన్ని కేవలం మీ స్టైల్ అనుకుంటే పొరపాటే. ఇది థర్మోడైనమిక్ సూత్రాల ప్రకారం మీ చుట్టూ మీరు ఏర్పాటు చేసుకునే ఒక వాతావరణం.
మనం ఒక నాలుగు రకాల పరిస్థితులను ఊహించుకుందాం. మొదటిది, ఎండలు మండిపోతున్న మధ్యాహ్నం. మీరు ఒక ముదురు రంగులో ఉన్న మందపాటి టీషర్ట్ వేసుకున్నారనుకోండి. వేసుకున్న వెంటనే మీకు పశ్చాత్తాపం మొదలవుతుంది. ఆ వేడి మీ చర్మానికి అంటుకుపోయినట్లు అనిపిస్తుంది. మీరేదో నిప్పుల కొలిమిలో చిక్కుకున్నట్లు, సూర్యుడి తాపాన్ని మీ శరీరం పీల్చుకుంటున్నట్లు భయం వేస్తుంది.
ఇప్పుడు రెండో పరిస్థితి చూడండి. అదే ఉక్కపోత, మధ్యాహ్నం. కానీ ఇప్పుడు మీరు తెల్లటి కాటన్ చొక్కా వేసుకున్నారు. తేడా చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది. వెంటనే మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఏదో ఒక రక్షణ కవచం వేసుకున్నట్లు ఉంటుంది. ఆ ఊపిరాడనీయని సెగంతా మాయమైపోతుంది. ఇప్పుడు మీరు వాతావరణంతో పోరాడటం లేదు, దాన్ని మీ అదుపులోకి తెచ్చుకున్నారు.
మూడో పరిస్థితి మనల్ని గజగజ వణికించే చలికాలంలోకి తీసుకెళ్తుంది. మీరు చలికి వణికిపోతున్నారు. కానీ ఒక ముదురు రంగు కోటు వేసుకుని సరిగ్గా ఎండలో నిలబడ్డారు. అప్పుడు ఆ కాస్త ఎండ మీకు ప్రాణమొచ్చినట్లు అనిపిస్తుంది. ఆ వెచ్చదనం బట్టల ద్వారా లోపలికి వెళ్ళి చలిలో కూడా మీ శరీరానికి ఎంతో హాయినిస్తుంది.
ఇక చివరిగా నాలుగో పరిస్థితి. మీరు అదే చలికాలపు ఎండలో నిలబడ్డారు, కానీ ఇప్పుడు తెల్లటి జాకెట్ వేసుకున్నారు. ఆ సమయంలో మీకు ఎంతో కావాల్సిన ఆ వెచ్చదనం బట్టలకు తగిలి వెంటనే వెనక్కి వెళ్ళిపోతుంది. సూర్యుడు ప్రకాశిస్తున్నా ఆ వేడి మిమ్మల్ని చేరదు. మీరు చలితో వణుకుతూ, ఈ ప్రకృతి మనకు వెచ్చదనాన్ని ఇవ్వడంలో ఇంత పిసినారితనం ఎందుకు చూపిస్తోంది అని ఆలోచిస్తారు.
ఈ చిక్కుముడి వెనక ఉన్న అసలైన ప్రశ్న ఏంటంటే, పైన సూర్యుడు ఒక్కడే, బయట ఉష్ణోగ్రత కూడా అంతే ఉంది. కానీ ఈ సమీకరణంలో మారింది కేవలం మీ బట్టల రంగు మాత్రమే.
రంగులో ఉన్న ఈ చిన్న మార్పు మన అనుభూతిని ఇంతగా ఎలా మార్చేస్తుంది? దీని వెనక ఉన్న సైన్స్ గురించి మనం తెలుసుకునే ముందు వీడియోను ఒక్క నిమిషం ఆపండి. ఈ క్లూజ్ను ఒక్కసారి ఆలోచించి మీ అంచనా ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి.
దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం మొదట కాంతి గురించి ఉన్న ఒక అపోహను తొలగించుకోవాలి. మనం రంగును కేవలం కంటికి కనిపించే అందంగానో లేదా కలగానో చూస్తాం.
కానీ ఫిజిక్స్ నియమాలలో రంగు అనేది ఒక వస్తువు శక్తితో ఎలా ప్రవర్తిస్తుందో తెలిపే గుర్తు. సూర్యకాంతి అంటే కేవలం వెలుతురు మాత్రమే కాదు, ఇది ఫోటాన్స్ రూపంలో అపారమైన శక్తిని మోసుకొచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్.
ఈ ఫోటాన్ల ప్రవాహం పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరం ప్రయాణించి మీ బట్టలను తాకినప్పుడు మూడు విషయాలు జరుగుతాయి. ఆ శక్తి బట్టలకు తగిలి వెనక్కి వెళ్ళిపోవచ్చు, ఒక రబ్బరు బంతి గోడకు తగిలి వెనక్కి వచ్చినట్లు.
లేదా అది బట్టల గుండా లోపలికి వెళ్ళిపోవచ్చు, కిటికీ అద్దం నుండి కాంతి వెళ్ళినట్లు. ఇక మూడోది మరియు అత్యంత ముఖ్యమైనది, అది బట్టలలో ఇంకిపోవచ్చు.
ఈ మూడో పద్ధతిలోనే మ్యాజిక్ మరియు ప్రమాదం రెండూ ఉన్నాయి. ఇక్కడే కాంతి వేడిగా మారుతుంది.
నలుపు రంగు ఉదాహరణ తీసుకోండి. మన కళ్లకు నలుపు అంటే కాంతి లేకపోవడం మాత్రమే. కాని ఒక సైంటిస్టు దృష్టిలో నలుపు రంగు అంటే శక్తి కోసం ఆకలితో ఉన్న వస్తువు. ఇది శక్తిని వెనక్కి నెట్టడానికి ఇష్టపడని ఒక పదార్థం. మీరు నల్లటి బట్టలు వేసుకున్నప్పుడు మీ బట్టలు ఈ విశ్వానికి నేను కాంతి కిరణాలన్నింటినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెబుతాయి. అది దేన్ని వదులుకోదు, అన్నింటినీ మింగేస్తుంది. ఇది మనల్ని పరమాణు స్థాయికి తీసుకెళ్తుంది. ఆ ఫోటాన్లు మీ టీషర్ట్ నలుపు రంగులో ఇంకిపోయినప్పుడు అవి మాయమైపోవు. శక్తి నిత్యత్వ నియమం ప్రకారం శక్తిని నాశనం చేయలేం, అది కేవలం రూపం మారుస్తుంది అంతే.
అలా ఇంకిపోయిన కాంతిశక్తి వెంటనే కైనెటిక్ ఎనర్జీగా మారి మీ బట్టల అణువులు వేగంగా కదిలేలా చేస్తుంది. సైన్స్ భాషలో అణువుల ఈ కదలికనే మనం వేడి అంటాం. అందుకే ఎండాకాలంలో నల్లటి టీషర్ట్ వేసుకోవడం ఒక శిక్షలా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు సూర్యుడి శక్తిని పీల్చుకుని మీ చర్మం మీద వేడిని పుట్టించే పదార్థాన్ని ఒంటికి చుట్టుకున్నారు.
సూటిగా చెప్పాలంటే మీరు కరెంట్ బదులు కేవలం వేడిని పుట్టించే సోలార్ ప్యానెల్ను ధరించారు. మీ టీషర్ట్ తన పనిని నిజాయితీగా చేస్తోంది. సూర్యుడి నుండి మీ శరీరానికి శక్తి అందే వేగాన్ని పెంచుతోంది.
ఇప్పుడు తెలుపు రంగు గురించి ఆలోచించండి. తెల్లటి వస్తువు దీనికి పూర్తి వ్యతిరేకం. ఇది ఈ విశ్వానికి ఒక అద్దం లాంటిది. ఫోటాన్లను పీల్చుకునే బదులు తెల్లటి అణు నిర్మాణం వాటిని దూరం నెట్టేస్తుంది.
ఇది కాంతి కిరణాలన్నింటినీ పరావర్తనం చెందించి వాటిని మళ్లీ కలిపి మీకు తెల్లగా కనిపించేలా చేస్తుంది. ఇలా రేడియేషన్ను వెనక్కి పంపడం ద్వారా అది శక్తి మార్పిడికి ఒప్పుకోదు మరియు వేడిని వాతావరణంలోకి వెనక్కి పంపేస్తుంది. అందుకే ఎండాకాలంలో తెల్లటి బట్టలు వేసుకుంటే చల్లగా ఉంటుంది. సూర్యుడిస్తున్న వేడిని మీరు నేరుగా వద్దని తిరస్కరిస్తున్నారు. పాతకాలపు ప్రజలకు ఈ ఫిజిక్స్ నియమాలు తెలియకముందే ఈ విషయం అనుభవంతో తెలుసు. గ్రీస్ దేశంలోని ద్వీపాల్లోని ఇళ్లను లేదా ఉత్తరాఫ్రికా తీరప్రాంత ఇళ్లను చూడండి.
అక్కడ ఇళ్లకు తెల్లటి రంగు వేయడం కేవలం అందం కోసం కాదు, అది బ్రతకడానికి ఒక దారి. సూర్యుడి తీక్షణమైన కిరణాలను వెనక్కి ఆకాశంలోకి పంపి ఇంటిని లోపల చల్లగా ఉంచడానికి ఇలా చేస్తారు. కానీ ఈ కథలో అందరూ మర్చిపోయే ఒక ఆసక్తికరమైన మలుపు ఉంది. దాన్నే బ్లాక్ బాడీ రేడియేషన్ అంటారు. సైన్స్ ప్రకారం ఒక నల్లటి వస్తువు అంటే తనపై పడే కాంతిని పూర్తిగా పీల్చుకునేది. అయితే ఇక్కడొక రహస్యముంది. ఏ వస్తువు శక్తిని పీల్చుకోవడంలో మేటియో అదే వస్తువు దాన్ని బయటకు వదలడంలో కూడా మేటిగా ఉంటుంది. అంటే నల్లటి వస్తువులు ఎంత వేగంగా వేడెక్కుతాయో అంతే వేగంగా ఆ వేడిని బయటకు కూడా వదిలేస్తాయి. ఇక్కడే రంగుల వాడకంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం కనిపిస్తుంది.
ఎండలో నిలబడిన నల్లటి కారు బోనెట్ను తాకితే మీ చెయ్యి కాలవచ్చు, ఎందుకంటే అది చాలా శక్తిని పీల్చుకుంది. కానీ అదే కారును మీరు రాత్రిపూట వచ్చి చూస్తే ఒక వింత కనిపిస్తుంది. ఆ నల్లటి కారు పక్కనే ఉన్న తెల్లటి కారు కంటే ఎక్కువ చల్లగా ఉండవచ్చు.
ఎందుకంటే అది వేడిని బయటకు పంపడంలో చాలా సమర్థవంతంగా ఉండటం వల్ల తనలో ఉన్న వేడిని రాత్రిపూట చల్లని గాలిలోకి త్వరగా వదిలేస్తుంది.
ఈ ప్రక్రియను రేడియేటివ్ కూలింగ్ అంటారు. అందుకే తారు రోడ్లు సూర్యుడు అస్తమించిన తర్వాత త్వరగా చల్లాడుతాయి మరియు ఎడారిలోని నల్లటి రాళ్లు రాత్రిపూట మంచులా చల్లబడతాయి.
ఏ గుణమైతే ఆ వస్తువును త్వరగా వేడెక్కించిందో అదే గుణం శక్తివనరు వెళ్లిపోగానే దాన్ని త్వరగా చల్లబరుస్తుంది. ఇది ఒక రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. మీరు ఎంత తీసుకుంటే అంత తిరిగి ఇచ్చేయాలి.
ఇదే సూత్రాన్ని ఆధునిక ఇంజనీరింగ్లో కూడా ఉపయోగిస్తారు. ఉదాహరణకు ప్రసిద్ధ గూఢచారి విమానం ఎస్ఆర్ సెవెంటీ వన్ బ్లాక్బర్డ్. ఇది శబ్దవేగం కంటే మూడు రెట్లు వేగంగా ప్రయాణించేది. దీనివల్ల గాలి రాపిడికి విమానమొల్లంతా వేడెక్కిపోయేది.
దానికి నలుపు రంగు కేవలం కనిపించకుండా ఉండటానికే కాదు, నలుపు రంగు విమానం లోపలి వేడిని ఏ ఇతర రంగు కంటే వేగంగా బయటకు పంపుతుంది కాబట్టి వేశారు. శూన్యంలో లేదా గాలి తక్కువగా ఉన్న చోట వేడిని బయటకు పంపడానికి ఇదే ఏకైక మార్గం.
ఇది మనల్ని ఒక పెద్ద సందేహంలోకి నెడుతుంది. నలుపు రంగు వేడిని పీల్చుకుంటే ఎడారిలో ఉండే బదూయిన్ తెగ ప్రజలు మండే ఎండలో నల్లటి వదులైన దుస్తులు ఎందుకు వేసుకుంటారు? ఇది వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కానీ సైంటిస్టులు దీనిపై పరిశోధన చేసినప్పుడు వాళ్లకు దొరికిన సమాధానం అద్భుతం. అవును, నల్లటి బట్టలు తెల్లటి బట్టల కంటే ఎక్కువ వేడెక్కుతాయి.
కానీ నల్లటి బట్టలు పీల్చుకున్న వేడి బట్టల లోపల ఉన్న గాలిని కూడా వేడిచేస్తుంది. మనకు తెలిసినట్లుగా వేడి గాలి ఎప్పుడూ పైకి వెళ్తుంది. ఇది బట్టలు మరియు చర్మం మధ్య గాలి ఒక ప్రవాహంలా కదిలేలా చేస్తుంది. ఆ వేడి గాలి బట్టల నుండి బయటకు వెళ్ళినప్పుడు అది కింద నుండి చల్లటి గాలిని లోపలికి లాగుతుంది. దీనివల్ల చర్మానికి ఎప్పుడూ గాలి తగులుతూ చల్లగా ఉంటుంది. నలుపు రంగు ఇక్కడ వేడిని గాలి కదలికగా మార్చే ఒక ఇంజిన్లాగా పనిచేస్తుంది. ఇది దేన్ని చూపిస్తుందంటే, సైన్స్ ఎప్పుడూ కేవలం ఒక విషయం మీద ఆధారపడి ఉండదు. ఇది పీల్చుకోవడం, వదిలేయడం మరియు గాలి కదలికల మధ్య జరిగే ఒక ఆట. ఇప్పుడు మనం కొంచెం పెద్ద స్థాయిలో ఆలోచిద్దాం, అంటే మన భూమి గురించి.
భూమి కూడా రంగుల ఆట ఆడుతోంది. ధ్రువ ప్రాంతాల్లోని మంచు తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ తెల్లటి రంగు సూర్యకాంతిని వెనక్కి అంతరిక్షంలోకి పంపి మన గ్రహం అతిగా వేడెక్కకుండా కాపాడుతోంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ మంచు భూమికి ఉన్న తెల్లటి టీషర్ట్. కానీ వాతావరణ మార్పుల వల్ల ఈ మంచు కరిగిపోయినప్పుడు దాని కింద ఉన్న ముదురు నీలిరంగు సముద్రం బయటపడుతుంది. ఈ ముదురు సముద్రం తెల్లటి మంచు కంటే ఎక్కువ సూర్యకాంతిని పీల్చుకుంటుంది. దీనివల్ల నీరు ఇంకా వేడెక్కి మరిన్ని మంచుకొండలు కరిగిపోతాయి.
ఇది భూమి రంగు మారడం వల్ల మొదలయ్యే ఒక ప్రమాదకరమైన చక్రం.
రంగుల ఫిజిక్సే మన భూమి వాతావరణ భవిష్యత్తును నిర్ణయిస్తోంది.
మనం నగరాల్లో కూడా దీన్ని చూడవచ్చు. మనం ప్రకృతిని నల్లటి తారు మరియు ముదురు రంగు కాంక్రీట్తో కప్పేశాం. ఇవి రోజంతా వేడిని పీల్చుకుని పెద్ద బ్యాటరీలాగా దాచుకుంటాయి.
రాత్రిపూట అవి ఆ వేడిని బయటకు వదులుతాయి. దీనివల్ల నగరాలు పల్లెల కంటే ఎక్కువ వేడిగా ఉంటాయి. రంగుల ఫిజిక్స్ను పట్టించుకోకపోవడం వల్ల మనం నగరాలను వేడి గదుల్లా మార్చుకున్నాం.
ప్రకృతిలో జీవులు ఈ సమతుల్యతను అద్భుతంగా నేర్చుకున్నాయి. పోలార్ బేర్ వెంట్రుకలు తెల్లగా ఉన్నా దాని చర్మం లోపల పూర్తిగా నల్లగా ఉంటుంది. ఎందుకంటే వెంట్రుకల గుండా వచ్చే కొద్దిపాటి వెలుతుర్ను కూడా పీల్చుకుని అది తన శరీరాన్ని వెచ్చగా ఉంచుకోగలుగుతుంది.
జీబ్రా తన ఒంటిమీద ఉన్న నలుపు, తెలుపు చారలను ఉపయోగించి గాలి ప్రవాహాలను సృష్టించుకుంటుంది. ఇది దాన్ని చల్లగా ఉంచడానికి సహాయపడుతుంది. ప్రకృతి ఏ రంగునూ కూడా ఊరికే ఎంచుకోదు.
మనం చూసేది కేవలం ఒక భాగం మాత్రమే అని అర్థం చేసుకోవడం ముఖ్యం. మన కంటికి కనిపించేది కేవలం కాంతిలో ఒక భాగం మాత్రమే. కానీ వేడి అనేది మనకు కనిపించని ఇన్ఫ్రారెడ్ కిరణాల ద్వారా ప్రవహిస్తుంది. ఒక చొక్కా మీ కంటికి తెల్లగా కనిపించినా అది ఇన్ఫ్రారెడ్ కిరణాల దృష్టిలో నల్లగా ఉండవచ్చు. అంటే అది మీకు తెలియకుండానే వేడిని పీల్చుకుంటూ ఉండవచ్చు. అందుకే ఇప్పటి క్రీడాకారుల బట్టలను కేవలం రంగు మాత్రమే కాకుండా ఈ కిరణాలను కూడా దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తారు.
ఇది మన ఉనికి గురించి ఒక పెద్ద సత్యాన్ని తెలియజేస్తుంది. మనమేమీ ఈ ప్రపంచం నుండి విడిపోయలేము. మనమెప్పుడూ మన చుట్టూ ఉన్న వాతావరణంతో శక్తిని పంచుకుంటూనే ఉంటాం.
మనం మన శరీర ఉష్ణోగ్రతను కాపాడుకోవడానికి ప్రయత్నించే ఉష్ణ యంత్రాల లాంటివాళ్లం. ఇటు చూస్తే ఈ విశ్వం మనల్ని గడ్డకట్టించడానికో లేదా కాల్చేయడానికో ప్రయత్నిస్తూ ఉంటుంది. మన బట్టలు మన శరీరానికి మరియు సూర్యుడికి మధ్య ఒక వంతెనలాగా పనిచేస్తాయి.
అందుకే వచ్చేసారి మీరు అద్దం ముందు నిలబడి నలుపు లేదా తెలుపు బట్టలను ఎంచుకునేటప్పుడు మీరు ఒక సైంటిఫిక్ లెక్క వేస్తున్నారని గుర్తుంచుకోండి.
మీరు వాతావరణాన్ని అంచనా వేస్తున్నారు, మీ శ్రమను కొలుస్తున్నారు మరియు సూర్యుడి శక్తి ఎంత శరీరంలోకి వెళ్లాలో నిర్ణయిస్తున్నారు. మీరు కేవలం బట్టలు వేసుకోవడం లేదు, ఈ విశ్వంతో మీ బంధాన్ని సరిచేసుకుంటున్నారు.
మీకు చల్లదనం కావాలంటే తెలుపు రంగు ఎంచుకోండి. మీరు పరావర్తనాన్ని ఎంచుకుంటున్నారు. నక్షత్రాల ఉగ్రశక్తి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. మీకు వెచ్చగా ఉండాలనిపిస్తే లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత శరీరవేడి త్వరగా బయటకు వెళ్ళాలి అనిపిస్తే నలుపు రంగు ఎంచుకోండి. మీరు శక్తి కోసం దారి ఇస్తున్నారు. రెండు దారులు సరైనవే. అది ఆ రోజు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
సైన్స్ అంటే కేవలం ల్యాబొరేటరీల్లో జరిగేది అని మనం అనుకుంటాం. కానీ సైన్స్ మీ బట్టల బుట్టలో ఉంది, ఇంటి గోడల రంగులో ఉంది మరియు మీరు నడిచే రోడ్డు మీద కూడా ఉంది. ఈ సూత్రాలను అర్థం చేసుకోవడం వల్ల మీ జీవితం మరింత సులభంగా మరియు హాయిగా మారుతుంది. ఇదే జ్ఞానమిచ్చే అసలైన శక్తి.
రంగుల ఫిజిక్స్ మీ బట్టల ఎంపికపై మీ ఆలోచనను మార్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
ఎప్పుడూ ఉక్కపోతా అని ఫిర్యాదు చేస్తూ నల్లటి టీషర్ట్ వేసుకునే మీ ఫ్రెండ్స్కు దీన్ని తప్పకుండా పంపండి. QuestHut సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే మన తర్వాత ప్రయాణం ఇంతకంటే ఆసక్తికరంగా ఉండబోతోంది.
మీ రంగులను తెలివిగా ఎంచుకోండి, సూర్యుడిని గౌరవించండి మరియు కొత్త విషయాల కోసం వెతుకుతూనే ఉండండి. మళ్ళీ కలుద్దాం, క్వెస్టర్స్.